హలో అండి, నమస్తే. ఈరోజు నేను మనం మిషన్ మీ మిషన్తోనే మన నార్మల్ మిషన్ ఉంటుంది కదా, కుట్టు మిషన్, కుట్టు మిషన్తో మనం బ్లౌజ్ మీద డిజైన్ ఎలా వేసుకోవాలనేది ఇది ఫుల్ వీడియో చూడండి. ఈజీగా అరగంటలో మనము మొత్తం బ్లౌజ్ అయితే డిజైన్ హెవీ డిజైన్ వేసుకోవచ్చు మిషన్తో. మనం ఇప్పుడు బ్లౌజ్ కటింగ్కి వెనక పార్ట్ కట్ చేస్తాం కదా, దానికి మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఎందుకంటే మనం ఎంత వెనక డిజైన్ వేయాలనుకుంటామో వెనక పార్ట్కి మొత్తం నేను వేయాలనుకుంటున్నాను. అందుకని వెనక పార్ట్ మనం బ్యాక్ పార్ట్ కట్ చేస్తాం కదా, మార్కింగ్ చేసుకుంటాము. అలా అయితే నేను మొత్తం మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను. ప్లీజ్ అండి, ఈ వీడియో మొత్తం లాస్ట్ వరకు అయితే చూడండి. కుట్టు మిషన్తో మనం హెవీ వర్క్ డిజైన్ ఎలా వేసుకోవాలనేది మీకు తెలుగు అవగాహన ఉంటుంది. తెలియని వారి కోసం అయితే నేను వీడియో చేస్తున్నాను. పైకి వీడియో లేపకంట వీడియో మొత్తం లాస్ట్ వరకు చూసి ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వీడియో కావాలనుకునే వారికి షేర్ చేయండి. ఇలా మొత్తం అయితే మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. మనం బ్లౌజ్ వెనక పార్ట్ కట్ చేసుకుంటాం కదా, వెనక పార్ట్ అయితే ఈ ఒరిజినల్ బ్లౌజ్కి మనం మార్కింగ్ చేసుకోవాలి. మనము ఇలా గనక మనం వేసుకున్నామంటే డిజైన్ వేసి కుట్టు మిషన్తో, చేత్తోనైతే టైం వేస్ట్. ఇలా కుట్టు మిషన్ ఉండే వాళ్ళైతే మిషన్తో కానీ మనం డిజైన్ వేసుకున్నామంటే ఈజీగా వేసేసుకోవచ్చు. బయట అయితే వేలకు వేలు తీసుకుంటారు. అదే మనం ఇలాగ ఈజీగా వేసుకోవచ్చు. తప్పకుండా ఈ వీడియో మొత్తం లాస్ట్ వరకు అయితే చూడండి. ఇలా మొత్తం వెనక పార్టు ఇలా మార్కింగ్ చేసుకోవాలి. నేనైతే ఈ బ్లౌజ్కి సిక్స్టీన్ పొడవు పెట్టాను, లూజ్ వచ్చి ట్వెల్వ్ పెట్టాను. చంక భాగం వచ్చేసి ఆరున్నర, డీప్ నెక్ వచ్చి ten, shoulder five, deep neck వెడల్పు త్రీ పెట్టుకున్నాను. ఇలా అయిన తర్వాత మొత్తం మార్కింగ్ అయిపోయిన తర్వాత చూడండి, రెండు వైపులు వేసుకోవాలి. మనమైతే ఒక సైడ్కే వస్తుంది కదా మార్కింగ్ వేసేటప్పుడు, రెండో సైడ్ కూడా వేసుకోవాలి. ఎందుకంటే మనం డిజైన్ కుట్టుకుంటున్నాం, మనకు వెనక పార్ట్కి ఎంత డిజైన్ కావాలనేది అంతవరకే మనం మార్కింగ్ చేసుకుంటే మనకి వేస్ట్ కాదు డిజైన్ అనేది. ఇప్పుడు వీటికి చిన్న చిన్న లైన్ లాగా ఫ్లవర్స్ వచ్చాయి కదా చూడండి, ఆ ఫ్లవర్స్లో నేనైతే ఇలా లైన్లు అయితే వేసుకుంటున్నాను. ఇలా మొత్తం లైన్లు వేసేసుకోవాలి. ఇలా మొత్తం లైన్ వేసుకున్నాక మళ్ళీ అడ్డగా చూడండి, ఇలా నిలువుగా ఒక లైను, అడ్డగా ఒక లైన్ వేస్తే ఇలా మనకు డిజైన్ లాగా ఉండి మధ్యలో సెంటర్లో డబ్బాలాగా ఫ్లవర్స్ అయితే ఉంటాయి. వీటికి మనము చేత్తో కూడా కుట్టుకోవచ్చు. అదే దా థ్రెడ్తో, సిల్క్ థ్రెడ్తో మనం చేత్తోనైనా కుట్టుకోవచ్చు, ఇచ్చుదారంతోనైనా కుట్టుకోవచ్చు. కాకుంటే లేట్ అవుద్ది. ఇలా కుట్టు మిషన్ ఉండేవాళ్ళు ఇలా బాబిన్లు పెట్టి మనం కుట్టు వేసుకున్నామంటే మనకి డి డిజైన్ అనేది నీట్గా వస్తుంది. ఇది ఫ్రేమ్ అనేది పెద్దగా ఉంది చూడండి. నేనైతే మూడు బాబిన్లు తీసుకున్నాను. ఒక కాటన్ థ్రెడ్, ఒకటి సిల్క్ థ్రెడ్. జాకెట్కి మ్యాచ్ అయ్యేలా, బ్లౌజ్కి మ్యాచ్ అయ్యేలా దారం అయితే తీసేసుకోవాలి. కాటన్ థ్రెడ్ వచ్చేసి కింద కింద బాబిన్కి పెట్టాలి. చూడండి, నేను పెట్టే విధంగా అయితే మీరు పెట్టుకోండి. ఇలా బాబిన్కి ముందు ఈ కాటన్ దారము ఒక బాబిన్కి, ఈ సిల్క్ దారం అనేది రెండు బాబిన్లకి మనమైతే ఎక్కించుకోవాలి. ఇలా ఎక్కించుకోవాలి. ఇలా సిల్క్ థ్రెడ్, కాటన్ థ్రెడ్ బాబిన్లకి ఎక్కించుకున్న తర్వాత ఈ కాటన్ థ్రెడ్ అనేది కింద బాబిన్కి అయితే పెట్టుకోవాలి. కింద మనం మామూలుగా దారంకి పెడతాం కదా బాబిన్కి, అలా కింద పెట్టుకోవాలి. ఈ సిల్క్ దారం వచ్చేసి చూడండి ఇక్కడ ఉంది కదా, దానికి ఇలా రెండు బాబిన్లతో దారం అయితే ఇలా ఎక్కించుకోవాలి. మనం మామూలుగా కుట్టుకి ఎలా ఎక్కించుకుంటామో అలా రెండు పెట్టుకోవాలి. రెండు బాబిన్లు పెట్టి దారం ఎక్కించి సూదులు అయితే రెండు దారాలు పెట్టుకోవాలి. ఇలా సూదులు కూడా ఈ రెండు దారాలు వచ్చేటట్టు మళ్ళీ ఒకేలాగా ఉండేటట్టు చూసుకోవాలి. దారాలు ఒకటి హెచ్చు తగ్గు కాకుండా ఒకేలా ఉండేలా చూసుకోవాలి. అప్పుడే మనకి చిక్కులు లేకుండా కుట్టు అనేది నీట్గా వస్తుంది. సిల్క్ థ్రెడ్ కదా, తెగిపోదు. రెండు దారాలు ఒకేలా ఉండేటట్టు చూసుకోవాలి. పై రెండు బాబిన్లు ఒకేలా ఉంచుకోవాలి. ఈ ఫ్రేమ్ పెద్దగా ఉండడం వల్ల నాకైతే ఈ పాదం కిందకి వెళ్ళట్లేదు. అలా అని డిజైన్ వేసుకున్నాను కదా, మార్కింగ్ చేసుకున్నాను. ఇలా అంటే రెండు వైపులు ఇలా పట్టి మనం కానీ కుట్టుకున్నామంటే పైకి రెండు దారాలతో లైన్ వస్తుంది, కింద దారం కాటన్ దారం ఉంటుంది కదా, అది ఒక లైన్తో మనం ఎప్పుడు కుట్టే విధంగానే వస్తుంది. మనం రెండు దారాలు పైన పెట్టడం వల్ల కొంచెం దొడ్డుగా వస్తుంది కుట్టు అనేది. ఇలా నిదానంగా కుట్టుకోవాలి. అదే ఫ్రేము పెట్టుంటే ఇంకా కొంచెం మనకి గ్రిప్ బాగుండేది కుట్టుకి, అంటే ముడతలు పడకంట. ఇప్పుడైతే కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. నేను ఆ పాదం అంతా ఇప్పి మళ్ళీ ఫిట్ చేయడం ఎందుకు కష్టమని ఇలా మార్కింగ్ వేసుకున్నాను కదా అనేసి నేనైతే ఇలా కుడుతున్నాను. ఇలా చూడండి, పైన మనం రెండు బాబిన్లు పెట్టి దారాలు ఎక్కించాం కాబట్టి కుట్టు అనేది మంచిగా ఏర్పడుతుంది చూడండి. ఇలా బ్లౌజ్ మొత్తము నిదానంగా కుట్టుకోవాలి, ఎందుకంటే ముడతలు రాకుండా చూసుకోవాలి. ఇలా రెండు వైపులు మనము మార్కింగ్ వేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ తిన్నగా కనుక గీసుకున్న కుట్టు వేసుకున్నామంటే కుట్టు అనేది నీట్గా వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. అరగంటలో మనం హెవీ డిజైన్ అయితే చేసుకోవచ్చు. ఇలా నీట్గా కుట్టేసుకోవాలి. చూసుకుంటూ కొంచెం నిదానంగా కుట్టుకుంటే మనకి ఇది పది నిమిషాలు కూడా పట్టదు, కుట్టేసి కుట్టేసుకోవచ్చు. ఇది వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి. నేను మొత్తం డిజైన్ ఎలా వేసాను అన్నది మీకు తెలుస్తుంది.
ఇలా బ్లౌజ్ మొత్తము నిదానంగా కుట్టుకోవాలి. ప్లీజ్ అండి, ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్స్లో అన్ని వీడియోస్ ఉంటాయి, టిప్స్, స్టిచ్చింగు, కుకింగు, ఊలు అల్లిక, ముగ్గులు అన్నీ ఉంటాయండి. కావాలనుకుంటే ఛానల్ని చెక్ చేయండి. మీ ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఇలా ఉన్నదని ఆపేయకండి, వీడియో మొత్తం లాస్ట్ వరకు చూస్తే మీకే తెలుస్తుంది. ఇలా ఇప్పుడు ఈ లైటింగ్ మీద మీకు అన్ని కుట్టు అనేది నీట్గా కనిపించడం లేదు, కానీ మామూలుగా అయితే మంచిగా కుట్టు అనేది ఏర్పడుతుంది. రెండు దారాలు వేసాం కాబట్టి మన ఇష్టం. ఇంకా దొడ్డుగా కావాలనుకుంటే పైన మూడు బాబిన్లు పెట్టి మూడు దారాలు సూదిలోకి ఎక్కించుకోవాలి. ఇలా చూడండి, నీట్గా కుట్టేసుకోవచ్చు. నేనైతే ఇలా మొత్తం కుట్టేసుకున్నాను. ఇలా కుట్టిన తర్వాత మళ్ళీ అడ్డగా ఒక సైడ్కి కుట్టాను కదా, ఇప్పుడు రెండో సైడు డబ్బా షేప్ వచ్చేటట్టు మళ్ళీ ఇటు సైడ్ కూడా మనం కుట్టు వేసుకోవాలి. ఇలా ఒక లైన్ లైన్ మీద లైన్ వేసాం కదా, ఇటు ఆపోజిట్గా మళ్ళీ ఒక లైన్ వేసుకుంటే మనకి డిజైన్ అనేది నీట్గా కనిపిస్తుంది. ఇది ప్లెయిన్ బ్లౌజ్కి కూడా వేసుకోవచ్చు మనం ఇలా లైన్స్ వేసి. మళ్ళీ వీటికి కూడా కుందన్స్ అయినా స్టోన్స్ అయినా ఏవైనా కానీ అతికించితే చాలా హెవీగా మనకి బ్లౌజ్ అనేది కనిపిస్తుంది. నేను ఏం వేసాను అన్నది మీరు ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. తప్పకుండా చూడండి లాస్ట్ వరకు. ఈజీగా ఈజీగా ఒక అరగంటలో మనం ఎంత హెవీ వర్క్ బ్లౌజ్ అనేది ఈజీగా వేసుకోవచ్చని అనుకోము. ఈజీగా అయితే మనం వేసుకోవచ్చు ఈ బ్లౌజు డిజైన్ అనేది. ఫస్ట్ ఫస్ట్ కొంచెం నిదానంగా కుడితే ఆ తర్వాత అదే మనకి సెట్ అవుతుంది. ఉగ్గులు రాకుండా ఇలా రెండు పక్కల నీట్గా పట్టి కుట్టుకోవాలి. మరి గుంజకూడదు, మరి లాగి కుట్టకూడదు. ఇలా మామూలుగా ఇలా కుట్టుకొని అటు అటు నుంచి ఇటు నుంచి మనం కుట్టామంటే తొందరగా అయిపోతుంది. అదే దారం కట్ చేసి మళ్ళీ కుడితే లేట్ అవుతుంది. ఇలానైతే కుట్టుకుంటే మనకు బ్లౌజ్ అనేది అందంగా రెడీ అవుతుంది. చూడండి, నేను మొత్తం ఇలా అయితే కుట్టేసుకున్నాను. ఎంత నీట్గా వచ్చిందో చూడండి. ప్లెయిన్ బ్లౌజ్ కంటే ఇలా మెత్తటి క్లాత్ శారీస్ అయితే ఇలా మనం కుట్టుకున్నామంటే హెవీగా బ్లౌజ్కి చాలా గ్రాండ్గా ఉంటుంది. ఫంక్షన్లకి, పార్టీ వేర్లకి వెళ్ళేటప్పుడు హ్యాండ్స్కి కూడా నేను ఇలానే మళ్ళీ మార్కింగ్ చేసి కుట్టుకున్నాను. మొత్తం కుట్టేసుకున్నాను. తర్వాత మనకి కుట్టిన తర్వాత కొంచెమన్నా ఉగ్గులు ముడతలాగా వస్తుంది చూడండి. అలా ముడతలు మొత్తం పోవాలంటే ఇది దా ఒరిజినల్ పీస్కి ఎప్పుడైనా కానీ కాటన్ కాదు కాబట్టి ఇలా పేపర్ వేసుకొని మనం ఐరన్ చేసుకున్నాం అనుకోండి, నీట్గా చూడండి, నీట్గా మళ్ళీ మామూలు బ్లౌజ్ పీస్లా అయిపోతుంది. ఉగ్గులు ముడతలు అవి ఏమి ఉండకుండా నీట్గా అయిపోతాయి. హ్యాండ్స్కి కూడా అలానే ఐరన్ చేసుకోవాలి, మర్చిపోకండి. పేపర్ అయితే వేసి మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఫ్రేములకి, చిన్న ఫ్రేమ్కి హ్యాండ్స్ పెట్టాను, పెద్ద ఫ్రేమ్కి వెనక పార్ట్ పెట్టాను.
ఈ స్టోన్స్ అయితే నేను అతికించుకుంటున్నాను. ఇలా కనుక మనం వేసామంటే సింపుల్గా హెవీగా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరైతే ఒకసారి ట్రై చేయండి. ఇలా నేనైతే డబ్బాలా కుట్టాను కదా, ఆ దారం దగ్గర సెంటర్లో నాలుగు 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 పెడుతున్నాను. ఫ్లవర్స్ దగ్గర మధ్యలో ఒకటి పెట్టి కుడుతున్నాను, అతికించుకుంటున్నాను. సారీ, ఇలా గమ్ముతో కనుక అతికించుకున్నామంటే ఈ గమ్ము బాటిల్తో ఇలా అతికించుకుంటేనే మనకు తొందరగా అవుతుంది, చేత్తో కాకుండా. ఇలా బ్లౌజ్కి హ్యాండ్స్కి మొత్తము మనకి కుట్టు ఎక్కడి వరకు వస్తుంది అనేది చూసుకుంటూ మనమైతే అతికించుకోవాలి. ఎందుకంటే మళ్ళీ స్టిచ్చింగ్ చేసినప్పుడు ఇబ్బంది అవుతుంది, మళ్ళీ తీయాల్సి వస్తుంది. అందుకని మనం చేతికి ఎంతవరకు సరిపోతుందని కొలత తీసుకొని మార్కింగ్ చేసుకొని అక్కడి వరకే మనమైతే బ్లౌజ్కి స్టోన్స్ అనేది అతికించుకోవాలి. ఇలా మొత్తం గమ్ము పెట్టి అతికించుకోవాలి. చూడండి, ప్లెయిన్గా ఉండే బ్లౌజ్ కంటే మనం ఇలా అరగంటలో హెవీగా చేసుకోవచ్చు, చాలా అందంగా ఉంటుంది. తప్పకుండా మీరైతే ట్రై చేయండి. మనం కుట్టేసుకున్న బ్లౌజులకైనా ఇలా మనం వేసుకుంటే హెవీగా మంచి డిజైన్గా కనిపిస్తుంది, ప్లెయిన్ కాకుండా. ఇలా బ్లౌజ్ మొత్తం హ్యాండ్ మొత్తం అయితే వేసేసుకున్నాను చూడండి. బాటిల్తోనైతేనే మనం ఈజీగా అతికించుకోవచ్చు, చేయితోనైతే చిన్నగా ఉన్నాయి కదా అతికించుకోలేము. ఈ బాటిల్ మూతతోనే ఇలా అతికించుకుంటే దానికి అతికి తొందరగా అతుక్కుంటాయి. ప్లీజ్ అండి, వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఇలా మొత్తం హ్యాండ్కి వేసుకున్నాను. రెండు చేతులకి వెనక పార్ట్ మొత్తం అయితే వేసేసుకోవాలి. వెనక పార్ట్ కూడా ఇలా పెద్ద ఫ్రేమ్ పెట్టి వేసుకుంటే మనకి ఫ్రేమ్ పెట్టామంటే కింద గమ్ము మనం పెడతాం కదా, అది మళ్ళీ క్లాత్కైనా ఎక్కడైనా అంటుకొని ఉండిపోతుంది. ఇలా ఫ్రేమ్ కనుక పెట్టి మనము అతికించుకున్నామంటే గమ్ము అనేది ఆరిపోయిన తర్వాత మళ్ళీ అతుక్కోదు క్లాత్కి. ఇలా మొత్తం అయితే పెట్టేసుకున్నాను నేను. ఇక్కడ కూడా మనకి వెనక కుట్లు పడతాయి కదా, ఆ కుట్ల దగ్గర చూసుకుంటూ ఆ ఒక లైన్ వేసుకో ఒక ఫిఫ్టీ రూపీస్లో మనం హెవీ బ్లౌజ్ అనేది రెడీ చేసుకోవచ్చు. చూసారు కదా, ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎలా ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇవి స్టోన్స్ అన్నీ అతికించిన తర్వాత మనము మళ్ళీ రివర్స్ చేసుకొని పేపర్ వేసి మొత్తం ఐరన్ చేసుకోవాలి. ఐరన్ చేసుకుంటే దీంట్లో ఉన్న గమ్ము ఆ వేడికి హీట్ ఎక్కి బ్లౌజ్కి మొత్తం అతుక్కొని పోతుంది. అప్పుడు మనకు ఎన్నిసార్లు వాష్ చేసినా కానీ మనకి స్టోన్స్ అనేవి ఊడవు. తప్పకుండా ట్రై చేయండి. ఇలా లాస్ట్ వరకు ఆ స్టోన్స్ అతికించిన తర్వాత నేను చూడండి ఇలా వెనక కుట్టు కోసం కుట్టు వస్తుంది అనేసి వదిలేసి ఉన్నవి స్టోన్స్ అతికించాను. అతికించిన తర్వాత స్టోన్స్ ఉన్నదే వెనక రివర్స్ వేసి ఇలా పేపర్ పైన వేసి అయితే ఐరన్ చేసుకుంటే మనకి స్టోన్స్ అనేవి బాగా అతుక్కొని గమ్ము అతుక్కొని పోతే పోతుంది, ఊడిపోదు. చూసారు కదా, ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నాకు తెలిసే విధంగా నేనైతే వీడియో చేశాను. ఇది కొంతమందికైనా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. Okay, thanks for watching.